నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకుందాం. ఇదిగో. తన యూరి తపసితనము, తన పుత్రుని విద్య పెంపు, తన సతి రూపున్, తన పెరటి చెట్టు మందును, మనసున వర్ణింపు రెట్టి జనులు సుమతి. దీని మీనింగ్ ఏంటంటే, ఒక మనిషికి వాళ్ళ ఊరికి ఎంత తపస్సు ఉండినా, వాళ్ళ పుత్రునికి ఎంత విద్య ఉండినా, వాళ్ళకి వాళ్ళ వైఫ్ ఆర్ స్పౌస్కి ఎంత అందం ఉండినా వాళ్ళు ఇంకా గ్రీడీగా ఉంటే there's no matter. అందుకనే ఇట్లాంటి మనుషులు ఎందుకున్నారో సుమతి. నమస్కారం.